హాయ్ అండి, నమస్తే. ఈరోజు స్పెషల్ వంకాయ కారం అండి. వంకాయ కారానికి కావాల్సినవి పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర. కూరకు సరిపడా మనం ఎంత తీసుకుంటామో ఆ క్వాంటిటీ అలాగే పెంచుకోవాలండి. మిరపకాయలు, ఆనియన్, పచ్చి కొబ్బరి, అల్లము. ఫస్ట్ మనం ఇవి కొంచెం ఆయిల్ వేసుకుని కళాయిలో వేపుకోవాలి. మనము ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసేసుకుందామండి. ఇప్పుడు ఫస్ట్ కారానికి కదండి, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇవి కొంచెం ఫస్ట్ మిక్సీ వేసేసుకుందాం. ఇదైతే మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇవి చూడండి, వేపాను. కారం అయితే చాలా ఘాటు ఉందండి. ఇవి కూడా మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. మీకు నచ్చితే కొంచెం వాటర్ వేయండి మెదగాలంటే, లేకపోతే పర్లేదు. వంకాయలు అయితే మనము కడిగి వాటర్లో వేసుకున్నామండి. ఉప్పు వేసుకొని మనం ఇందాక చూపించాను కదండి, మిక్సీ వేసుకున్నాం ఆ పేస్ట్ మొత్తం. 2 పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవి ఆయిల్ పెట్టుకున్నాను కదా. పోపు వేసేసుకోవాలండి. ఫస్ట్ అన్నీ వేసేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఈ పచ్చిమిర్చి కూడా వేసి వేగనిద్దాము. వెల్లుల్లిపాయ కూడా తొక్కి వేయాలి. వెల్లుల్లిపాయ కూడా దంచి వేసుకున్నానండి. కొంచెం పసుపు, కరివేపాకు. ఇప్పుడు మనము వంకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇవన్నీ వేసేసుకొని మనము ఒకసారి కలిపేసుకొని కొంచెం మగ్గనిద్దాం అనమాట. మూత పెట్టేసుకోవాలి కలిపేసుకొని. కర్రీ చూద్దామండి, మంచిగా మగ్గుతుంది కదా. మనం ఇందాక ఆ పేస్ట్లో కూడా సాల్ట్ వేయలేదు, ఇప్పుడు కొంచెం వేద్దాం, ఎందుకంటే మగ్గాలి కాబట్టి. వేసేసి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఆ పేస్ట్ కూడా మనము వేసేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది కదండి. మనం ఇప్పుడు దంచి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసేసుకుందాం. కొంచెం చూసి వేసుకోండి, మనకి కూరను బట్టి వేసుకోవాలి. ఇది ఇలాగా కలిపేసుకొని ఉప్పు కారం చూద్దాము. చాలకపోతే కారం అప్పుడు మళ్ళీ ఈ కారాన్ని వేసుకుందాం అనమాట. కర్రీ చూసారండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. నేను లాస్ట్గా కొంచెం ఈ పౌడర్ చల్లుకుంటున్నాను. ఏమనుకుంటున్నారా? నువ్వుల పౌడర్ అండి. నేను ఇందాక మిక్సీలో వేయలేదు కదా, పౌడర్ ఉందనేసి. ఇప్పుడు కలిపేసుకుందాము. కలిపేసుకొని 2 నిమిషాల్లోనే దించేసేద్దామండి. ఇంకా కూర రెడీ అయిపోయింది. మరీ ఉంచేస్తే అడుగంటిపోద్ది. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయితే అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, యమ్మీ యమ్మీ వంకాయ కారం చాలా బాగుందండి. చపాతీ పుల్కాల్లో కూడా తినచ్చు, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి, తినేయండి. నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి ప్లీజ్. వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, please like. Thank you for watching అండి. Thank you so much.